Welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికైతే NS 200 వచ్చిందండి మన కన్సల్టెన్సీలో. మన శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ, భూపాలపల్లి డిస్టిక్ అండి మాది, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం, మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి మన షాప్కి. ఇన్ని రోజుల నుంచి వెళ్ళి 15,000 16,000 రూపాయలు సేల్ జరగడం జరిగిందండి. అందులో కొన్ని వెహికల్స్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మన ముందటికి NS 200 వచ్చిందండి. ఇది BS4 ending model అండి. ఇది 19 12 మంత్ వెహికల్. ఆర్సీలో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ 1912 ఉందండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 20 ఉంది. ఇది కేవలం అంటే కేవలం మీరు ఒకసారి చూసుకోవచ్చు, 30,000 తిరిగిందండి బండి. షోరూమ్ నుంచి వెళ్ళి టైర్లు అంటే నార్మల్గా సేమ్ టైర్లు, అంతే టైర్లు మళ్ళీ ఒకసారి చేంజ్ చేయలేదు. వెనక టైర్ అయితే ఫుల్ వాంటెడ్ ఉందండి. బండి ఆల్మోస్ట్ దారాలు వెళ్ళింది. వెనక టైర్ అయితే ఇది కొనడంతోనే ప్రజెంట్ వేయించుకోవాలండి, అంత వాంటెడ్లో ఉంది. చూసుకోవచ్చు. చైన్స్ ప్యాకెట్ అయితే సిల్ చైన్స్ ప్యాకెట్ ఉందండి, కొత్త చైన్స్ ప్యాకెట్. అడ్జస్ట్మెంట్ 24 mm ఉందండి. ఇంకా చాలా అంటే చాలా బాగుంది బండి కండిషన్ కూడా. ఎగ్జాస్టరు బండితో వచ్చింది కాక వేరేది మార్చుకున్నాడు కస్టమరు. ఒకటి వెనక ఈ నెంబర్ ప్లేట్ ఒకటి వేయించుకోవాలండి, కస్టమర్ దగ్గర కూడా లేదంట. ఈ కస్టమరు మన ప్రజెంట్ అయితే లండన్లో ఉన్నాడు. ఇది చాలా రోజుల నుంచి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుంది, ఒక ఆల్మోస్ట్ 6 మంత్స్ అవుతుంది వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి. ఆయన వచ్చినప్పుడు మాత్రమే వాడతాడు అన్నట్టు. ఆయనకు ఏమనిపించిందో మళ్ళీ వస్తాడో రాడో అనుకున్నాడో ఎట్లనో కానీ మొత్తానికైతే సేలింగ్లో పెట్టిండండి. Pulsar NS 200 vehicle ఇవ్వండి. ఇది కేవలం ఒకసారి మీరు వచ్చి చూడొచ్చు, నార్మల్ ఇండికేట్ చేస్తున్నా ఏమని. 30,000 మాత్రమే తిరిగిందండి. ABS ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. సెల్ఫ్ కండిషన్ ఉందండి బండి. బండి సెల్ఫ్ స్టార్ట్ అంటే నార్మల్గా మనం చేపించుకోవాలంటే వెహికల్ తీసుకుంటే ఓన్లీ టైర్ వేసుకోవాలంతే. ఫ్రంట్ టైర్ కూడా చాలా బాగుంది. నార్మల్గా గీతలు కూడా ఎలాంటివి లేవండి. బండి నార్మల్గా పడ్డట్టు అయితే లేదు. మీరు ఒకసారి చూసుకోవచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత. 2019 మోడలు, 12 మంత్ వెహికల్ అండి. దీని రేట్ వచ్చేసి 68,000 ఉంది. ఇది మార్కెట్లో 85 అట్లా నడుస్తుందండి. ఆల్మోస్ట్ BS4 vehicle దొరకడమే కొద్దిగా ఇబ్బంది. మనకి వెహికల్ వచ్చింది ఈరోజు, మీరు చూసుకోవచ్చు. ఈ వెహికల్ ఇక్కడికి వచ్చిన తర్వాత మన కన్సల్టెన్సీలో ఉంటుందండి. మన షాప్ అడ్రస్ ముందే చెప్పాను. అలానే ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకుంటే మట్టుకి నా నెంబరు మెసేజ్ చేయండి, ఫోన్ మట్టుకి చేయకండి, కలవదు. దయచేసి దీన్ని అయితే గమనించండి. ఇంకొకటి లో బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఒకటి గ్లామర్ వచ్చిందండి, హీరో గ్లామర్ వెహికల్. ఈ వెహికల్ ఇది సెల్ఫ్ వెహికల్ అండి. ఇది కూడా ఇది Singareni employee vehicle, self start అవుతుంది. వెనక టైర్ కానీ ముందర టైర్ కానీ చాలా బాగున్నాయి. బండి ప్రాబ్లం అనేది అయితే ప్రజెంట్ అయితే లేదండి. ఇంజన్ ఆయిల్ కూడా చేంజ్ చేసిండు కస్టమరు. మనం చెప్పుకోవాలంటే ప్రజెంట్ అయితే ఏ ప్రాబ్లం లేదండి. టైర్లు కానీ చైన్స్ ప్యాకెట్ కానీ వెనక లైనర్లు కొత్త చేయించిండు. ఆల్మోస్ట్ సర్వీస్ కూడా అయిపోయిందండి. నార్మల్గా 2011 మోడల్ ఇది. ఇది ఆయిల్ చేంజ్ కానీ జనరల్ సర్వీస్ టోటల్గా చేయించింది. బండి వాష్ చేయలేదు, మీకు డైరెక్ట్ ఇప్పుడే వచ్చిందని చూపెడుతున్నా. ఒకటి పడితే మీకు అద్దం పడుతుందండి, ఇది కొంచెం సౌండ్ వస్తుంది అంతే. అంతకుమించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక మన దగ్గర ప్రజెంట్ ఉన్న వెహికల్ 16,000 చూడండి. అమ్ముడు పోగా పోగా మిగిలినాయి. ఒక 2 ప్యాషన్ ప్లస్లు ఉన్నాయండి, ఒక పల్సర్ ఉంది, టీవీఎస్ స్పోర్ట్ ఉంది, స్టార్ సిటీ ప్లస్ ఉందండి. అంతే, అంతకుమించి ప్రజెంట్ అయితే ఏ బండ్లు లేవు. మీరు నా నెంబర్ కనుక కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9000321763. దీనికి మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ చేస్తే కలవదు, దయచేసి గమనించండి. ధన్యవాదములు. అలానే వెహికల్స్ కొత్త కొత్తవి కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అండ్ షేర్ చేయండి కంపల్సరీగా. మేము ప్రతిరోజు అప్డేట్ ఇస్తాం కొత్త కొత్త వెహికల్స్తో. ధన్యవాదములు.